ఈ మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి మళ్ళీ దాదాపు ఒక నెల రోజుల తర్వాత మళ్ళీ ఒక ప్రెస్ మీట్ పెట్టి రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తున్నాడు chandrababu naidu అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలను అసలు ఎలా చూడాలంటారమ్మా?
అసలు జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గురించి మనం మాట్లాడుకోవటం కూడా మా మాట్లాడుకోవటం కూడా అనవసరం అని చెప్పేసి నా ఉద్దేశం. ఎందుకంటే అసలుకి అధికారంలో ఉన్నప్పుడు ఏమీ చేయలేకుండా అసలు బయటికి కూడా రాకుండా ఇవాళ అభివృద్ధి అంతా చూసి తట్టుకోలేక ఏదేదో ప్రెస్ మీట్లు పెట్టి నాశనం చేస్తున్నాడు ఇది అది అని చెప్పేసి మాట్లాడుతున్నాడు అనమాట. అసలు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి పదవికి అనర్హుడు అనర్హుడు కాబట్టి ఇవాళ జనాలందరూ కూడా చీటీ చించేసి పదకొండు సీట్లకి పరిమితం చేశారు. అలాంటిది ఇంకా వీళ్ళు ఎందుకో మా ఉనికిని చాటుకోవటానికి ఏదో మేమున్నాం అనుకుంటూ పొద్దుగూకులు మీడియా ముందుకు వచ్చేసి ఏదేదో వాగుతున్నాడు. అంతకుముందు నా వెంట్రుకు కూడా పీకలేరు అది ఇది అని ఛానల్స్ మీడియా ఛానల్స్ అన్నిటిని కూడా చేసిన వ్యాఖ్యలు చేసిన జగన్మోహన్ రెడ్డి ఇవాళ పీకి పక్కన కూర్చోబెడితే తట్టుకోలేక, అంటే ప్రెస్టేషన్ తట్టుకోలేక ఏదో మాట్లాడుతూ ఉన్నాడు అనమాట. అసలు నా నా ఉద్దేశంలో అయితే ఆయన అసలు రాజకీయాలకి అనర్హుడని నా ఉద్దేశం.
ఎందుకనమ్మా రాజకీయాలకు అనర్హుడు అంటే కనుక ఆయన మాజీ ముఖ్యమంత్రి, మాజీ ఎంపీ, దాదాపు ఇప్పుడు మూడు సార్లుగా ఓడిపోకుండా గెలుస్తున్న ఎమ్మెల్యే అమ్మ ఆయన.
అంటే పులివెందల్లో ఉన్నాడు కాబట్టి ఆయనకి అంటే ఆయనకి కొంచెం ఏదో ఒక బలం ఉంటుంది కాబట్టి అక్కడ గెలుస్తున్నాడండి. కానీ ఈసారి అక్కడ కాకుండా ఇప్పుడు చంద్ర లోకేష్ గారిని ఎన్నోసార్లు ఎన్నోసార్లు నువ్వు పప్పువి, నువ్వు అది ఇది అని చెప్పేసి నువ్వు అక్కడ గెలవలేవు ఇక్కడ గెలవలేవు అని చెప్పేసి అంటే లోకేష్ గారు పట్టుదలతోటి మంగళగిరిలో అంటే పూర్గా ఉన్న మంగళగిరిలో కూడా బలపడిన వ్యక్తి లోకేష్ గారు. అలాంటిది నువ్వు వేరే నియోజకవర్గంలో వేసి నువ్వు గెలిచి అప్పుడు చూపించు, అప్పుడు నీకేమన్నా ఉంది అని చెప్పేసి మేము కూడా కొంచెం నమ్మటానికి వీలుగా ఉంటుంది. అసలు ఆయనకి రాజకీయ అనుభవం లేదు. ఏదో అంటే ఆయన దగ్గర ఏంటంటే డబ్బు ఉంది కాబట్టి జనాల్ని డబ్బుతో కొనేసి ఒక విధంగా రాజకీయం చేయొచ్చు అనుకుంటున్నాడు. ఎప్పటికీ కూడా రాజకీయం అది కాదు. కానీ ప్రజలు అంటే ఏదో ఒకసారి అంటే నమ్మారు, ఏదో చేస్తాడులే అని చెప్పేసి, వాళ్ళ నాన్న ఏదో కొంచెం ఏదేదో చేశాడని చెప్పేసి. కానీ అది మాత్రం రాజకీయం కాదు. జగన్మోహన్ రెడ్డి దగ్గర రాజకీయ నాలెడ్జే లేదనమాట. ఈ ప్ర ప్రజలందరూ కూడా ఆయన వేస్ట్ అని చెప్పేసి ఒకసారి తోటి చీటీ చించేసి అక్కడ పెట్టేశారు. మనం అసలు అసలు అతని గురించి ఆలోచించడం కూడా వేస్ట్ అని
ఇప్పుడు మీరేమో ఆ మాట అంటున్నారమ్మా, ప్రజలందరూ తిరుగుబాటు చేయడానికి సిద్ధంగా ఉన్నారు ఆ కూటమి ప్రభుత్వం మీద అని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్తున్నారు కదమ్మా.
ప్రజలతోటి చెప్పించండి. ప్రజలు తిరుగుబాటుకి సిద్ధంగా ఉన్నారా లేదంటే అంటే నీ మీద దాడి చేయటానికి సిద్ధంగా ఉన్నారా అనేది మీరు ప్రజలతో చెప్పించండి. మీరు ప్రెస్ మీట్లు ముందుకొచ్చి చెప్పటం కాదు, మీరు మీ పేటీఎం బ్యాచ్ ఎవరో నలుగురు చెప్పటం కాదు. అసలు మెయిన్ మీ మీ ప్రజలు గురించి ప్రజలు మీ మీతో ఉన్నారనేది ప్రజలతో చెప్పిస్తే అప్పుడు మాకు నమ్మశక్యం అవుతుంది అనమాట. ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి అంటే జగన్ నాటకం. అంతకుముందు కూడా జగన్ నాటకం చేశారు, కానీ ఇప్పుడు కూడా ఇంకేదేదో చాప కింద నీరులాగా వద్దామని చెప్పి చూస్తున్నారు. కానీ ప్రజలందరూ తెలివితేటలతో ఉన్నారు. ప్రజలు ఎప్పటికీ కూడా chandrababu naidu గారు చేసే డెవలప్మెంట్ కానీ విజనరీ కానీ ఎప్పటికీ వాళ్ళు మర్చిపోరు. ఇప్పుడు మొన్న డ్వాక్రా గురించి, డ్వాక్రా మహిళలకు కూడా ఎంతో పెద్దపీట వేసి మహిళలందరినీ కూడా డెవలప్ చేయాలి, మన రాష్ట్రాన్ని డెవలప్ చేయాలి. పక్క రాష్ట్రాల వాళ్ళు కూడా chandrababu naidu గురించి ఎంతో విధిగా అసలు అలాంటి ముఖ్యమంత్రి దొరకటం ఆంధ్రప్రదేశ్ అదృష్టం అని చెప్పేసి చెప్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ఇవన్నీ తట్టుకోలేక ఏదేదో వాగుతూ ఉంటాడనమాట, అంతకు తప్పితే ఏం లేదు.
మహిళల కోసం ఏం చేయలేదు chandrababu naidu గారు. అసలు మహిళలకు వెన్నుపోటు పొడుస్తున్నాడు. అటు మామకి పొడిచాడు, ఇటు సీమకి పొడిచాడు, ఇప్పుడు చూస్తే మహిళలకి వెన్నుపోటు పొడుస్తున్నాడు. ఇస్తానన్న సంక్షేమ పథకాలు ఇవ్వలేదనేదే YSRCP నాయకుల వాదన, అలాగే జగన్మోహన్ రెడ్డి వాదన కదమ్మా. మరి
సంక్షేమ పథకాలు తల్లికి వందనం ఇచ్చింది ఎవరికి? తల్లుల అకౌంట్లో కాదా? అంటే ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి వేశారు. అది తల్లు అంటే అది ఆడబిడ్డలు కాదా? మహిళలందరికీ రాష్ట్ర వ్యాప్తంగా బస్సులు ఎక్కడికి వెళ్ళినా కానీ ఫ్రీ బస్సు పెట్టారు, అది మహిళలకు కాదా పథకాలు పెట్టింది? ఇంకేం కావాలి జగన్మోహన్ రెడ్డికి? ఇంకా అంటే ఇంట్లో వచ్చేసి ప్రతి మొత్తం కూర్చొని అన్నీ పెట్టాలా ఏంటి? అన్నీ కూడా జ chandrababu naidu గారు మహిళలకి ఏ విధంగా అయితే చెయ్యాలో అది కూడా అది చక్కగా చేస్తున్నారు. అది మళ్ళీ డ్వాక్రా గ్రూపులకి అంటే స్త్రీనిధి అని పెట్టుబడి నిధి కింద డబ్బులు ఇచ్చి వాళ్ళ వ్యాపారాలు చేసుకొని వాళ్ళని డెవలప్మెంట్ అవ్వమని ఎన్నో ట్రైనింగ్ కార్యక్రమాలు కూడా చేస్తున్నారు. అంటే ప్రతి వాళ్ళు కూడా ఒక అంటే రోజుకి ఇంత ఇంత సంపాదించుకొని వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి. వాళ్ళ వాళ్ళని ఎలాగైతే మహిళలను ఎలాగైతే బలోపేతం చేస్తామో వాళ్ళ చేతుల్లో అన్నీ ఉంటుంది, ప్రతి కుటుంబం కూడా ఫైనాన్షియల్గా స్టాండర్డ్ అయిద్ది అనే విధంగా chandrababu naidu గారు ఆలోచిస్తున్నారు. ఈ జగన్మోహన్ రెడ్డి ఏ రోజు కూడా మహిళల గురించి ఆలోచించలేదు. ఏదో కొన్ని పథకాలు అంటే అదే అరాకొర మందికి వేసేసి ఏదో నేను వేసానని చెప్పి చెప్పాడే తప్పితే chandrababu naidu గారు అంత విజనరీ, chandrababu naidu గారు చేసిన డెవలప్మెంటు జగన్మోహన్ రెడ్డి చేయలేడు. అమరావతి కూడా ఎంతో డెవలప్ అవుతుంది, అదంతా చూసి కూడా కళ్ళు కుట్టిపోతున్నాయి. అంతకు ముందున్న మెటీరియల్ మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డి కాజేశాడు. ఇప్పుడు అవన్నీ కూడా డెవలప్మెంట్ని చూసి తట్టుకోలేక chandrababu naidu మీద ఏదో మాటలు మాట్లాడుతున్నాడు. కానీ ఇదైతే మాత్రం జగన్మోహన్ రెడ్డికి ఎటువంటి బలము లేదని నేను చెప్తున్నా.
అంటే ఇక్కడ ఇంకో విషయం కూడా ఏంటంటే అమ్మ, ఈ మధ్యకాలంలో మళ్ళీ దాదాపు రెండు మూడు నెలల తర్వాత మీడియా ముందరకు వచ్చిన రోజా గారు అయితే కనుక chandrababu naidu గారు రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తున్నారు, గారు కూడా కాదు ఇంకో పదం వాడారు, ఆయనకి విజనరీ లేదు, విస్తరాకులు కట్టలేదు, అంతా ఆయన అంతా డాబు చెప్పుకోవటం తప్పితే ఏం చేయట్లేదనే మాట అయితే వాడుతున్నారు కదమ్మా.
రోజా ఒక సంస్కారహీనురాలు. అసలు కనుక ఆవిడకి ఒక మహిళగా సంస్కారం అనేదే లేదు నా దృష్టిలో మాత్రం. ఎందుకంటే chandrababu naidu దగ్గర రాజకీయం నేర్చుకొని, chandrababu naidu దగ్గర డెవలప్ అయ్యి, chandrababu naidu అన్నీ అనుభవించి ఇవాళ జగన్మోహన్ రెడ్డి దగ్గర డబ్బు కోసం, ఆమె స్వలాభం కోసం ఏదేదో మాట్లాడుతుంది అనమాట. chandrababu naidu గారి విజనరీ ఏంటో ఆమెకి తెలుసు. గతంలో ఆమె ప్రతిపక్షం మీద chandrababu naidu గారు ఇలా చేస్తున్నారు అలా చేస్తున్నారు అని చెప్పేసి ప్రతిపక్షాల మీద విరుచుకుపడ్డ విషయం కూడా మనం చూసాం. ఆమె ఏంటంటే ఎక్కడున్నా కానీ ఆమె స్వలాభం కోసం చూసుకుంటుందే తప్ప ప్రజల సంక్షేమం కోసం కానీ ప్రజల కోసం కానీ ఆమె చే ఏమీ చెయ్యదని చెప్పేసి చెప్పు.
ఎందుకంటారు chandrababu naidu గారిని మరీ ఏకవచనంతో మాట్లాడుతున్న RKRoja గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారిని నువ్వు chandrababu naidu గాడికి కత్తందించడానికి వచ్చావా అంటూ ఆమె అడుగుతున్న ఆ ప్రశ్నలను ఎలా చూడాలంటారు మరి?
అసలు రోజా అసలుకి రోజాకి సంస్కారం అంటే అసలు ప్రతి ప్రజలందరూ కూడా అసలు ఒక ఆడ మనిషి కాదు ఆమె, ఆమె అసలుకి వ్యక్తే కాదని చెప్పేసి అందరూ డిసైడ్ అయిపోయారనమాట. ఆమె మాట్లాడింది అంటే అసలు సంస్కారం అంటే జగన్మోహన్ రెడ్డి పార్టీలో ఉండే వాళ్ళందరూ కూడా సంస్కారం అనేది ఎప్పుడూ కూడా ఆ పార్టీలో నేర్పించలేదు. chandrababu naidu ఎప్పుడు కూడా సంస్కారం ఎవరైనా, మొన్న కిరణ్ గురించి కూడా చూడండి, కిరణ్ ఒక వ్యాఖ్య చేశాడంటే వెంటనే కూడా అతన్ని అరెస్ట్ చేయించిన విధానం ఉంది. ఆ జగన్మోహన్ రెడ్డి దగ్గర అది లేదనమాట. అది సంస్కారహీనం అని అనటానికి అదొక నిదర్శనం.
మరి ఎందుకని chandrababu naidu గారిని RKRoja గారు టార్గెట్ చేయడం ఎందుకు అనుకోవచ్చు అంటారు?
ఏం లేదండి, వాళ్ళ ఉనికి అంటే ఇప్పుడు పార్టీలో ఎట్లాగైతే మే నేనున్నాను రోజా అని నేను ఒకదాన్ని ఉన్నాను అంటే ఏదో కాంట్రవర్సీ డైలాగులు వాడితేనే కదా వచ్చేది. అందుకోసం ఆమె మాట్లాడుతుందే తప్పితే నిజంగా నిజంగా మన మానవత్వం ఉన్న మనిషిలాగా అయితే chandrababu naidu గారు చేసే డెవలప్మెంట్ అన్నీ చూసి అసలు మీడియా ముందుకే రాకూడదు అనమాట. నేను చెప్తున్నాను కదా, ఆమె ఎప్పుడు కూడా ఆమె ఆమె స్వలాభం కోసం ఆమెకి ఎలాగైతే లబ్ధి జరగాలో దానికోసమే ఆమె బయటకు వచ్చింది కానీ ఇంకొకటి అయితే కాదనమాట.